Sathya Sai జిల్లా కదిరి నియోజకవర్గం పూలుకుంట మండలం ఎద్దులవారిపల్లి గ్రామానికి చెందిన ప్రశాంత్, పార్వతమ్మ, వెంకటలక్ష్మిలను పూలుకుంట ఎస్ఐ వలీ బాషా మరియు కానిస్టేబుల్ అతి దారుణంగా కొట్టడం జరిగింది. సాక్షాత్తు ఒక మహిళ హోంమంత్రిగా ఉన్న రాష్ట్రంలో మహిళలపై ఇలాంటి సంఘటనలు జరగడం దారుణం. ప్రజలకు రక్షణ కల్పించాల్సిన పోలీసులే రాక్షసుల్లా ప్రవర్తిస్తున్నారని ప్రజలు వాపోతున్నారు. రౌడీల్లా ప్రవర్తిస్తున్న పూలుకుంట ఎస్ఐ మరియు అతని దగ్గర పనిచేస్తున్న కానిస్టేబుల్ కొంతమంది ప్రజల్ని ఇలా హింసిస్తున్నారు. వెంకటలక్ష్మి అనే మహిళ అరవై సంవత్సరాలు ఉంటాయి దాదాపు, ఆమెను కూడా కొట్టడం జరిగింది. ఆమె చెవి కమ్మలు విరిగిపోయినాయని చెప్పి ఆమె వీడియోలో ఆవేదన తెలుపుతున్నారు. పార్వతమ్మ అనే మహిళ వెంకటలక్ష్మి కూతురు, ఆమెను కూడా కొట్టడం జరిగింది. అతని వెంకటలక్ష్మి మనవడిని ఎందుకు కొట్టినారని అడిగిన దానికి, ఎందుకు కొడుతున్నారని అడిగినందుకు ఆ మహిళలు ఇద్దరి పైన కూడా పోలీసులు స్టేషన్లో పెట్టి కొట్టడం జరిగింది. పార్వతమ్మ అనే మహిళను చీర తీసి కొట్టారని చెప్పేసి ఆమె వీడియోలో ఆమె ఆవేదన తెలియజేస్తున్నారు. పై అధికారులు వెంటనే దీనిపై స్పందించాలని, ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే ఇదేనా అని చుట్టుపక్కల ప్రజలు చర్చించుకుంటున్న అంశం. దీనిపై పై అధికారులు స్పందించి వారిపై వెంటనే చర్యలు తీసుకొని బాధితులకు న్యాయం చేయాలని మీడియా ద్వారా వాళ్ళు కోరుకుంటున్నారు.
ఈడ్చుకొచ్చి కొట్టినారు నా బిడ్డను నన్ను. నేను అడ్డం పోతా అంటే, నేను కింద పరిగెత్తా లోపల రూమ్ నా కొడుకుని వేసేసినారు.
మా చచ్చిపోతాడు స్వామి, చచ్చిపోతాడు స్వామి అంటే పరిగెత్తంటే వాడు పరిగెత్తంటే కొడుతున్నాడు.
లోపల లోపల నా కొడుకు రూమ్లో వేసేసినారు నన్ను. మా అమ్మని ఈడ్చుకొచ్చి కొట్టినారు. ఈ కిందికి పోతా అంటే పట్టుకొని చీర కూడా పెరికేసినారు నన్ను.
నడలేక గుంజిపోతానే కొడుతున్నాడు, నడలేకపోతాడు.
చీరతో కూడా పెరికేసినారు నన్ను, సావదింగేసినారు. ఈ విషయం ఇరిగిపోయింది మాది. నా కొడుకు సావదింగ కొట్టేసినారు. మా కేకలు పెట్టినా ఎవరు పలకలేదు. కింద గేట్ స్టేషన్కి గడి వేసినారు.
అటు మళ్ళీ ఎనికి మళ్ళీ ఎనికి మళ్ళీ
స్వామి నన్ను కాపాడండి, న్యాయం చేయండి, నాకు నాకు న్యాయం చేయండి. మా ఊళ్ళు వచ్చేంత సావదింగారు నన్ను, నాకు న్యాయం చేయండి. మాకు ఎస్ఐ న్యాయం చేయలేదు. ఆడవాళ్ళు పట్టుకున్నాడు, పట్టుకొని కొట్టినాడు. పీసీ ఎస్ఐ పీసీ ఎస్ఐ కొట్టుకొని కొట్టినారు.
నా కమ్మలు కూడా తెలియజేసినాడు స్వామి, చెవులు కూడా లేదు.
పీసీ ఇంకో ఆడేమంది ఆ పాప విడిపించింది. ఏమో పీసీ అయినా పీసీ అయినా విడిపించింది మమ్మల్ని, విడిపించింది.
ఆ పాప బాస్కెట్ కూడా బాధింది,
మహిళా పోలీసులు లేరా?
మళ్ళీ మళ్ళీ పోలీస్ మేడం విడిపించింది నన్ను.
ఆ.
విడిపించింది. కొట్టద్దు కొట్టద్దు.
ఆ మేడము ఏం మన పోనీ ఎన్ని కేసుకొచ్చింది. మా అమ్మ కమ్మలన్నీ పోయినాయి, నా కమ్మలన్నీ ఇరిగిపోయినాయి, నన్ను చేతులన్నీ పుట్టి ఇరిగిపోయినా నా చెయ్యి. నాకు చూసేవాళ్ళు లేరు, నాకు మగ దిక్కు లేదు. నా కొడుకు సావదింగేసినారు. నన్ను న్యాయం చేయండి, నాకు న్యాయం చేయండి.
చచ్చిపోతాడు స్వామి, చచ్చిపోతాడు స్వామి అంటే ఈ పొలప నీళ్ళు తీసి కొడతాడు, నీళ్ళు తీసి కొడతాడు.
కొట్టిన రూల్స్ ఏమంది నీకు మాట్లాడు.
ఎవరు కొట్టింది ఎవరు?
అది పోలీ ఎస్ఐ
కొట్టిన రూల్స్ ఏమంది? నేను పరిగెత్తుకుంటే కిందకు వస్తా అంటే
ఏ ఏం దాన్ని కొట్టారు మిమ్మల్ని?
ఎస్ఐ కొట్టిలేదు.
దేనికి?
ఏ ఇంటికింటే మా మౌన స్టేషన్ కాడ పిలుచుకుంటే
పట్టుకున్నాడంట. ఎవరిని పట్టుకోలే నా బిడ్డ, ఎవరిని పట్టుకోలే. నా కొడుకు నా ఇంట్లోనే ఉన్నాడు.
ఆడ పాపను మామ అన్నాడని పట్టుకొని పోయి
మా వంచుకల్లా మా అమ్మ దానికి పట్టుకొని కొట్టినారు. రమ్మన్నా నేనే పిలుచుకొని మీనా నా బిడ్డను పట్టుకొని పైకి పిలిచిపోయినారు. పైకి మిద్దె పైకి మిద్దె మళ్ళీ రూమల్లో పిలిచిపోయి కొట్టినారు నన్ను ఎస్ఐ పీసీ.
రమ్మన్నాడు. పోలీసు పైకి పిలిచిపోయి కొట్టినాడు.
మళ్ళీ చిన్నగా మ- పోండి పోండి ఆనవాళ్ళు ఆడిపోతే నీళ్ళు ఇస్తారు, ఐదు ఇది అంటారు, మర్యాద చేస్తారు. నాకు ఏమైనా చేస్తుందామని.
బా బొద్దు మాట్లాడి స్వామి.
నా కాళ్ళు చూడండి, కాళ్ళు
కాలు చూడ బాబు, వాత లోపల చూడు, తొడలను.
చూడు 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 చూడు.
ఆ పక్క చూడు.
స్వామి, నాకు న్యాయం చేస్తారా చేయరా? నాకు ఆ ఎస్ఐ మాకు మా పూలకుంటకి వద్దే వద్దు స్వామి, వద్దే వద్దు మాకు ఎస్ఐ.
మార్పించాల, ఐదు నిమిషాలు మార్పించాల.
మాకు పది నిమిషాలు కాదు, పైనుంచి ఆర్డర్ రావాలా మాకు. మాకు పైనుంచి ఆర్డర్ రావాలా. మాకు న్యాయం చేయకూడదు, న్యాయం చేయాలి, న్యాయం చేయాల.
రే, బయట కూర్చో, ధర్నా చేద్దాంలే. బయట కూర్చో, ధర్నా చేద్దాం.
చూడు రాండి మా, ఇటు రాండి, మీరు కూడా ఫోటో తీసుకుని రాండి, రాండి కా రానక్క రాండి.
పోండి మా, ఏం కాదు కానీ.